డ్రీమ్ నుంచి వచ్చానండి హైదర్ షాకోడ్ డ్రీమ్ హోమ్స్ నుంచి వచ్చానండి హైదర్ షాకోడ్ మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను హైదరాబాద్ మధురా నగర్ కూకటిపల్లి దెన్ మళ్ళీ ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుట ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉంటాయి మా దగ్గర గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి లోన్స్ తీసుకున్నాం ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ లోన్స్ ఉన్నాయి మా మీద ఈ లోన్స్ తీసుకున్నాక కూడా మీ ఇల్లు ఇల్లీగల్ అని చెప్తారు టీవీలలో ఎంక్రోచర్స్ అక్రమ కట్టుదారులు అని మాకు ఒక లైన్ వేసేసారండి అక్రమ కట్టుదారులు ఎందుకు అవుతాం మేము మీరు ఇచ్చిన ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇచ్చిన లా ప్రకారమే కదా మేము కొనుక్కుంది మేము అక్రమ కట్టుదారులు కాదు మాకు ఆ లైన్ పెట్టకండి ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా మేము ఎప్పుడైనా ఫ్యూచర్లో మాకు ఎమర్జెన్సీ కోసం మా ఇల్లు అమ్ముకోవాలన్నప్పుడు ఎవరే కొనరండి వాళ్ళు భయపడి ఆ ఇల్లు అసలు టచ్ కూడా చేయరండి మా దగ్గరికి అప్పుడు మా సంగతి ఏం ఇప్పుడు మా ఫ్యూచర్ ఏంటంటే పిల్లల్ని ఇప్పుడు ఇల్లు కోలు వెళ్ళిన తర్వాత పిల్లల సంగతి స్కూల్ జాయిన్ చేసాం వాళ్ళకి ఎడ్యుకేషన్ ఏం చేయాలి వీరు వేరే కాలేజ్లలో వాళ్ళ గురించి ఎడ్యుకేషన్ గురించి ఆలోచిస్తున్నారు మా పిల్లలు ఇప్పుడు మేము రోడ్డు పెడతాం వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఏం అవ్వాలండి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించాం సార్ మేము గవర్నమెంట్కి అగేన్స్ట్ కాదు ఇంతకు ముందు మేము ఇంత హ్యాపీగా ఉన్నామండి ఇప్పుడు వచ్చాక మాకు ఇలా జరుగుతుందంటే మనం చాలా డిసప్పాయింట్ అయ్యాం సార్ మమ్మల్ని ఈ ట్యాగ్ లైన్తో పిలవకండి మమ్మల్ని సేవ్ చేయమని మేము మీ దగ్గరకు వచ్చాం కేటీఆర్ భవన్కి వచ్చాం మేము ప్లీజ్ సేవ్ అండి సార్ నచ్చినట్లయితే Please like, share and subscribe.